నేను చెప్పాను జగన్ అరెస్ట్ చేస్తున్నా నువ్వు బూతులు తిట్ట మాకు.
లే తిట్ట ఒకటి బాగినండి,
అట్లా చేయొద్దు, చేస్తే జగన్ ప్లస్ అవుతుందని చెప్పు అంతేగా.
ఒకటి బాగినండి. జగన్ ఒకవేళ జైలు పోయినా ఇంట్లో పోయినా ఒకటే.
కొంచెం పైకి ఎత్తు. ఆ, అది. ఉమ్.
షర్మిల ఉందా, వాళ్ళు బయట కొట్లాడుకుంటారు, ఇంట్లో కలిసి ఉంటారు.
ఆ. ఉమ్.
అడవికి రాణి.
ఉమ్.
వాళ్ళ అమ్మ ఉందా, పెద్ద పులి.
ఉమ్. ఉమ్.
జగన్ గారు ఉన్నారా, అతన్ని తట్టుకోవడం ఎవరితోటి కాదు, డబ్బుతోని కానీ రాజకీయంతో కానీ రౌడిజంతో కానీ.
ఉమ్.
ఒకటి బాగినాడు బాబాయ్, తండ్రికి తగ్గ కొడుకు అనుకున్నాడు.
ఉమ్. ఉమ్.
ఆ తండ్రి వాళ్ళ బాబు కొండారెడ్డి తగ్గట్టున్నాడు.
ఉమ్.
నేను చూసిన పులివెందులలో వాళ్ళ వాళ్ళ తాతను
ఎవరు?
రాజారెడ్డి రాజారెడ్డి
రాజారెడ్డి?
రాజారెడ్డిని.
ఆ.
ఆ ఇట్లా పట్టుకుంటే నలుగురు కదలరు, ఇట్లా ఉంటాడు.
ఉమ్. ఉమ్.
వాళ్ళ కుటుంబమే గ్రేట్ బాబాయ్, వాళ్ళని తట్టుకోవడం ఎవరితోటి కాదు.
ఉమ్. అంటే కొంతమంది అంటున్నారు కదా, ఏదైతే ఉందో వాళ్ళు చేసిన అక్రమాలకు గాను అందుకనే కేసులు పెట్టి జగన్ లోపల దోయాలంటున్నారు కదా.
ఒకటి బాగిను, మా నాన్న సీఎం అనుకో, నేను డబ్బు సంపాదించనా?
ఆ. ఆ. ఆ.
సంపాదిస్తావు బాబాయ్.
మరి అలా తప్పే ఉంది.
ఉమ్.
వద్దనంగా సూట్ కేసులు ఇచ్చిండు.
ఉమ్.
ఒక సిమెంట్ ఫ్యాక్టరీ కట్టుకున్నా, ఒక ఐరన్ ఫ్యాక్టరీ కట్టుకున్నా, వద్దనంగా డబ్బులు ఇచ్చినాక నువ్వు వద్దంటావా?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవ్వలైనా డబ్బును వద్దన్నారు బాబాయ్,
ఆ.
దీన్ని ఖండిస్తున్నాము.
అతనరే చేసి
ఆ.
జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసింది ఆయన డబ్బులు సంపాదించారని కాదు.
ఆ. ఆ.
ఈ విషయం చాలా గమనించాలి.
ఆ.
వాళ్ళ నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఈయన సంపాదించారని కేసులు పెట్టలేదు.
ఆ.
వాస్తవం జరిగింది అది కాదు.
ఆ.
వాస్తవం జరిగింది ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు.
ఆ.
మరణించిన తర్వాత ఆయన పాదయాత్ర చేశారు.
ఆ.
పాదయాత్ర చేసి ఎవరైతే మరణించారో, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణిస్తే బాధపడి మరణించారో
జరుగు బాబాయ్, నువ్వు జరుగు. సచ్చినోడు ఎట్లా మా పాదయాత్ర చేస్తాడయా?
కాదు.
వాళ్ళందరికీ పాదయాత్ర వాళ్ళందరికీ పరామర్శ చేశారు.
పరామర్శించారు.
పరామర్శ యాత్ర చేశారు.
ఆ.
పరామర్శ యాత్ర చేసినప్పుడు పరామర్శ యాత్ర చేసినప్పుడు
ఆ. ఆ.
ఎక్కడికి పోయినా?
అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ లో సోనియా గాంధీ ఉన్నారు.
ఉమ్.
సోనియా గాంధీ గారు స్పష్టంగా చెప్పారు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎదుగుతున్నారు అనేటువంటి
అఖండ
ఉమ్.
విషయం వాళ్ళకి తెలిసింది. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారిని అణచివేయాలని చెప్పేసి వాళ్ళు క్లియర్ గా చెప్పారు.
కొద్దిగా ఆగు, ఇక్కడ మాట్లాడు.
మీరు పాదయాత్ర చేయొద్దు అని చెప్పడం జరిగింది.
ఆగురా,
పరామర్శ ఎవరిని చేయొద్దు అని చెప్పింది.
ఉమ్.
ఇక్కడ మాట్లాడతాను.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు అట్లా కాదు, ఆయన ఒక డైనమిక్ లీడర్.
నిలబడు, నేను సీఎం లాగా కాదు.
ఉమ్.
తన తండ్రి మరణంతో బాధపడిన కార్యకర్తలని పరామర్శించడం ఆయన న్యాయం కదా. ఆయన ఒప్పుకోలేదు. నేను తప్పనిసరిగా కూడా నేను ఎవరైతే మరణించారో వాళ్ళందరినీ కూడా పరామర్శిస్తారు, మా నాన్నగారి కోసం మరణించారు కాబట్టి వాళ్ళ
ఉమ్.
వంట ఆట ఆడుకుంటా
పరామర్శ తగిన న్యాయం చేస్తా అన్నాడు.
ఉమ్.
ఆయన ఆ విధంగా వెళ్ళి న్యాయం చేయడం జరిగింది.
ఉమ్.
అప్పుడు సోనియా గాంధీ గారు స్పష్టంగా చెప్పారు, నువ్వు కనుక వాళ్ళని పరామర్శిస్తే చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అయినా సరే సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది తెలిసి కూడా సెంట్రల్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా కూడా ఆయన పరామర్శ యాత్ర చేశారు.
ఉమ్.
చేయటం వల్ల ఆయన మీద కేసులు పెట్టడం జరిగింది.
ఉమ్.
పెట్టి ఆయన మీద కేసులు పెట్టి ఆయన లోపలికి పంపించారు.
ఉమ్. ఉమ్.
ఈ విషయం ప్రజలందరూ కూడా గమనించారు.
ఉమ్.
సపోజ్ మనం గమనిద్దాము, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు కనుక వాళ్ళ తండ్రి గారు మరణించినప్పుడు